మార్నింగ్ ఆలూరు నుంచి ఆదోని వచ్చే లక్ష్మవ్వ ఆర్చి దగ్గరలో మనకి బొలేరో మహేంద్ర పికప్ వెహికల్ లో ఏపీ థర్టీ నైన్ టీయూ త్రిబుల్ ఎయిట్ సిక్స్ వెహికల్లో ఎనభై బాక్సులు కర్ణాటక దగ్గర అక్రమ రవాణా చేస్తూ ఆదోనికి పట్టుబడటం జరిగింది అందులో ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది మూడో వ్యక్తిని పారిపోయాడు మమ్మల్ని చూసి షేక్ షాహిద్ బాషా ఏవన్ గాను డ్రైవరు పగడాల అజయ్ కుమారు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది ఆ బొలేరో మహేంద్ర పికప్ వ్యాన్ని స్వాధీనం చేసుకుని ఎనభై బాక్సుల లిక్కర్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది దీనిలో భోయ్ నాగిరెడ్డి మూడో వ్యక్తి ఉన్నారు ఆయన్ని అరెస్ట్ చేయాలి టీములు గాలిస్తా ఉన్నాయి దొరికితే అతన్ని త్వరలో అరెస్ట్ చేస్తాము ఈ కర్ణాటక నుంచి ఆంధ్రాకి అక్రమ మధ్య ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది గతంలో పాలసీలో ఉండే ప్రాబ్లం వల్ల విచలవిడిగా కర్ణాటక నుంచి మనకు సప్లై జరిగింది దాన్ని అరికట్టడమే లక్ష్యంగా ప్రత్యేకమైన టీంను ఏర్పాటు చేయడం జరిగింది గత నాలుగు నెలల బట్టి కూడా సుమారు నెలకి నలభై వేల కేసుల్ని మనం ఆంధ్రాలో పెంచగలిగాము అరవై వేల నుంచి లక్ష గెలింది సో అంతే గతంలో ఈ రెవెన్యూ తగ్గినట్టే గవర్నమెంట్కి సో ఇప్పుడు దాన్ని ఏమాత్రం తగ్గకుండా మన సేల్ తగ్గకుండా అక్రమ మధ్యాన్ని పూర్తి స్థాయిలో అరకట్టడం జరుగుతుంది దీంట్లో ఎవరున్నాగానే వాళ్ళందరినీ పూర్తి స్థాయి విచారించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది దీని విలువ సుమారు మూడున్నర లక్షలు ఆదోని ఆదోని పరిసరాలు రాజకీయ నాయకులు ఎవరు సమాచారం రాలేదు బట్ ఇది పెట్టి గ్యాంగ్స్ లాగా చేస్తున్నారు వీళ్ళందరినీ ఖచ్చితంగా అరగడతాం పీడి యాక్ట్ కూడా రెడీ చేస్తాం నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారు కొన్ని ఐడెంటిఫై చేసాము ఇంకెవరెవరు ఉన్నారు దీని వెనక వ్యక్తులు కానీ గతంలో కేసుల్లో కానీ వాటన్నింటిలో సమగ్రంగా విచారించి మిగతా కేసుల్లో కూడా ఎవరెవరు దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఉంటున్నారు వీటికి తెచ్చేదానికి వీళ్ళకి ఆర్థిక సహాయం ఎవరు చేస్తున్నారు వీళ్ళందరి ప్రస్తుతం అటువంటి మాకు నిర్ధారణ కాలేదు ఏమున్నా కానీ చర్యలు తీసుకోవడం గతంలో పార్టీ అతని మీద కేసులు ఉన్నాయి వీళ్ళ మీద లేవు కొత్త వాళ్ళు ఉన్నారు సో అతని మీద గతంలో కూడా కేసు ఉంది మిగతా ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకెవరెవరు ఉన్నారు దాని మీద వాళ్ళ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది అవునవును ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో యాభై బెట్టెలు జరిగింది పది బిడ్డలు ఒకటి దొరికింది ఐదు కేసులు ఒకటి దొరికింది కేసుల విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు అక్రమ మధ్య విషయంలో ఒక్క బాధ మోపడమే దాని వెనక ఎవరున్నా రాజకీయ నాయకులున్నా రౌడీలున్నా ఎవరున్నా గానీ వదిలిపెట్టే ప్రశ్నే లేదు తల గేది ఒత్తిడికి లేదు ప్రజలు ఫిర్యాదు చేసేదాకా కూడా మేము ఉండవు మేమే ఇన్ఫర్మేషన్ సేకరించి పట్టుకుంటున్నాం మాకు ప్రత్యేకమైన ఫిర్యాదులు రావట్లే బట్ మేమే నిఘా పెట్టి వీటిని కంట్రోల్ చేస్తున్నాం మనకు ఉదాహరణ ఇక్కడే రెండు వందల యాభై శాతం పెరిగింది సేల్లు ఆదోళ్ళు గత నాలుగు నెలలు బట్టి కూడా గతంలో ఉన్న సేల్కి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం రెండు వందల యాభై పెరిగింది కానీ ఇంకా ఉందనేది మాకు అభిప్రాయం సో ఖచ్చితంగా ఒక్క సీసా కూడా కర్ణాటక మధ్య ఇటు అమ్మడానికి వీలు లేదు ఉంటే పీడి యాక్టులు కూడా పెడతాము కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్లో మిగతా ఎవరి పేర్లు ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం అవన్నీ తర్వాత విషయాలు ఇప్పుడు ఒక్కొక్కరికి మతాలు పార్టీలు వేరు వేరు బట్ ఇందులో నేరం ఎవరు చేశారు ఏ పార్టీ అయినా చర్య తీసుకుంటాం దానికి పార్టీలతో షేక్ షహీద్ బాషా అజయ్ కుమార్ నాగిరెడ్డి ఇంకోటి అంటే ఇందులో మీరు చెప్పింది కూడా కొంత వాస్తవం ఉంటుంది మన సిబ్బంది ఉన్నారు చెక్ సిఐలు లో ఉన్నారు లిమిటెడ్ సిబ్బంది ఉన్నారు వాళ్ళు తనిఖీ చేస్తున్నారు కొన్ని కేసులు కూడా పట్టుకున్నారు వాళ్ళు వాళ్ళ వైపు నుంచి కూడా బట్ మనకి మీకు తెలియదు కాదు వేరు వేరు ఉన్నాయి కదా రూట్లు ఉన్నాయి డిఫరెంట్ టైం లో వచ్చేదానికి వాళ్ళు కొత్త విధానాలు ఎందుకు దొంగలు మనం కూడా కొత్త విధానాల్లో నిఘా పెట్టి పట్టుకునేది గ్యారెంటీ ఇదైతే ఖచ్చితంగా అరికడతాం చెప్పుకోవడం శ్రద్ధం చేసేది